మీరు దత్తుణ్ణి వదలద్దండి. విష్ణు దత్తుడిలాగా పట్టుకోండి. విష్ణు దత్తుడికి ఎంత పరీక్షలు చేసి కొనాలో స్వామి కనపడ్డాడు. అన్ని పరీక్షలు చేస్తూ ఉంటాడు దత్తుడు. జాగ్రత్తగా మెలగండి, ప్రేమను పెంచుకోండి, భక్తిని పెంచుకోండి. ప్రతి ఇంట్లో, ప్రతి గూటిలో, ప్రతి పుస్తకంలో, ప్రతి అలమార్లో, ప్రతి రూములో, ప్రతి బాత్రూంలో కూడా అన్ని చోట్ల నన్ను చూస్తూ ఉండండి మీరు. అప్పుడు తగాదా ఉండదు, ఇంట్లో తగాదా ఉండదు మనకు. రెండవది, నా దత్తుడు వింటున్నాడు అనుకోండి, నా దత్తుడు చూస్తున్నాడు అనుకోండి, సర్వంతర్యామి అన్ని చోట్ల చూస్తున్నా, తప్పు చేయొద్దండి, తప్పు చేయొద్దండి, తప్పు చేయొద్దండి, తప్పు చేయొద్దండి, తప్పు చేయొద్దండి.